ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం గీతాశాస్త్రం గీతా భగవద్గీతలోని మొదటి అర్జున విషాదయోగంలో మూడో శ్లోకం. పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్య మహతిం చమం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. ఆచార్య ఓ గురువరా, తవ నీ యొక్క ధీమత బుద్ధిమంతుడు, శిష్యేన శిష్యుడును అగు ద్రుపదపుత్రేణ ద్రుపదపుత్రుని దృష్టద్యుమ్నుని చే వ్యూఢాం వ్యూహాకృతిలో నిలబడిన పాండుపుత్రాణం పాండవుల యొక్క ఏతాం ఈ మహతిం గొప్పదైన చమం సైన్యమును పశ్య చూడ. ఓ ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడును ద్రుపదపుత్రుడైన దృష్టద్యుమ్నుడు చే వ్యూహాత్మకంగా నిలుపబడిన పాండవులు ఈ మహాసైన్యమును చూడు. దృష్టద్యుమ్నుడు ద్రుపదుని కుమారుడు, మీ శిష్యుడు, బుద్ధిమంతుడు అని దుర్యోధనుడు ఏ అభిప్రాయంతో అన్నాడు అనను. దుర్యోధనుడు గొప్ప చతురుడు, కూట నీతిజ్ఞుడు. ద్రోణాచార్యంతో దృష్టద్యుమ్నుని ఎడ ప్రతిహింసను, పాండవుల ఎడ దుష్టభావమును కలిగించు అతను ఉత్తేజపరచుటకుగాను దుర్యోధను దృష్టద్యుమ్నుని ద్రుపదపుత్రుడు అని బుద్ధిమంతుడికి మీ శిష్యుడని పేర్కొన్నాను. ఈ మాటల ద్వారా ద్రోణాచార్యులకు దుర్యోధను చెప్పదలిచిన సారాంశం ఇది. చూడుడు, ద్రుపదుడు మీ పూర్వం మీ ఎడల అనుచితంగా ప్రవర్తించను. పిదప మేము వధింపనించి అతడు యజ్ఞం చేసి దృష్టద్యుమ్నుని పుత్రునిగా పరుచును. దృష్టద్యుమ్నుని కూటనీతి జ్ఞత మీ సరళ స్వభావం లెట్టివి అనగా మిమ్ము వధించుట కొరకే పుట్టి అతని మీ నుండి ధనుర్వేద విద్యను పొందను. ఇప్పుడు సైతం అతని బుద్ధి నైపుణ్యమును తిలకింపుడు. అతడు మిమ్ములను రెచ్చగొట్టుట కొరకు ఎంతటి సుందరమైన వ్యూహం పన్నినాడు. ఇట్టి వ్యక్తిని పాండవులు తమ ప్రధాన సేనాపతిగా చేసుకున్నారు. ఇప్పుడు ఇక మీ కర్తవ్యం ఏటియో మీరు యోచింపుడు. ప్రశ్న: కౌరవులు సైన్యం 11 మంది అక్షౌహిణులు, పాండు సేనలు కేవలం 7 అక్షౌహిణులు మాత్రమే. అట్టి తరి దుర్యోధనుడు పాండవులకి ఇది చాలా గొప్ప సైన్యమని ఎందుకనను? దాన్ని చూడుడి అని ఆచార్యులు కోరను. సంఖ్యలో చాలా చిన్నదైనప్పటికీ వజ్రవ్యూహ కారణంగా పాండవ సేన చాలా పెద్దదని కనపడుచున్నాను. సంఖ్యాదృష్టితో స్వల్పమైనప్పటికీ కూడా సంపూర్ణమైన వ్యవస్థ కలిగిన సేన విశేష శక్తిశాలిగా భావించబడిన. అందువల్ల వారిచే నిలబెట్టబడిన ఈ వ్యూహాకారం ఉన్న సువ్యవస్థతను మహాసైన్యము చూడు. దానికి ప్రతిగా మనం విజయం సంప్రాప్తం చేయగల ఉపాయమును ఆలోచించడం దుర్యోధను కోరుచున్నాడు. ఈ సంబంధం ఏంటంటే ద్రోణాచార్యుల యుద్ధం కేకి దుర్యోధనుడు చెప్పిన విషయం సంజయుడికి వివరించున్నాడు పై మాటలు.
శ్రీకాంతాయ కళ్యాణధేనధేత్రం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైమదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.